Hi అండి, welcome back to our channel Satya Jannu Vlogs. So evening అవ్వంగానే ఏదో ఒక స్నాక్ తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా. సో రోడ్ సైడ్ ఉంటే చల్ల పునుగులు తినేస్తాము. సో దాన్నే ఇంట్లో ఎలా హెల్తీగా చేసుకోవాలో మనం చూద్దాం. మైదా వాడతారు కదా యాక్చువల్గా, ఆ మైదా ప్లేస్లో మనం ఇప్పుడు గోధుమ పిండి వాడి పునుగులు వేసుకుందాము. ఈ పునుగులు అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. సో వాళ్ళ కోసమైనా మైదాని అవాయిడ్ చేసి మనం హెల్తీగా చేసుకుందాం. దానికోసం వన్ కప్ పుల్లటి పెరుగు తీసుకుందాము. సో పుల్లటి పెరుగు అయితే ఏంటంటే అవి కమ్మగా రుచిగా ఉంటాయి అన్నమాట పునుగులు. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని విస్కర్తో బీట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వన్ కప్ పెరుగు యాడ్ చేసుకొని విస్కర్తో చక్కగా బీట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఏమన్నా పెరుగు అక్కడక్కడ గడ్డలు ఉంటాయి కదా, అవి లేకుండా ఇలాగ మజ్జిగలాగా చేసుకోవాలి. చూడండి, అలాగా మనం బీట్ చేసుకోవాలి. దీంట్లో one tablespoon salt, half tablespoon soda ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ జీరా. ఈ జీలకర్ర కూడా మన స్టమక్కి డైజెషన్కి ఉపయోగపడుతుంది. అలాగే ఈ పెరుగు, అందులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది, అది కూడా స్టమక్కి చాలా ఉపయోగపడుతుంది. వన్ కప్ పెరుగుకి మనం ఇక్కడ టూ కప్స్ గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాము. సో మైదాతో చేస్తాం కదా, ఇప్పుడు మనం గోధుమ పిండితో చేస్తున్నాము. పిల్లలు కూడా బాగా తింటారు కదా, సో అందుకని మనం హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో దాన్ని బాగా మనం మెత్తగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. వాటర్ అవసరమైతే దాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలి, మరి లూజ్గా చేసుకోకూడదు కన్సిస్టెన్సీ. ఆ మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోవాలన్నమాట. కిందికి పైకి కిందికి పైకి అలా చేసుకుంటూ ఉండాలి. సో కన్సిస్టెన్సీని చూసుకోవాలి మనము. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మూత వేసేసుకొని ఒక టూ అవర్స్ అలా వదిలేసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవాలంటే దానికన్నా రెండు గంటల ముందే ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. రెండు గంటలు అయిపోయిన తర్వాత ఒకసారి చూసుకొని మళ్ళీ కలుపుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇంకా మనం అలాగా వేసేసుకోవాలి పునుగుల్లాగా షేప్లో. చిన్నగా అయినా వేసుకోవచ్చు, పెద్దగా అయినా వేసుకోవచ్చు, సైజు మీ ఇష్టం. వేయంగానే అలా పైకి వచ్చేయాలన్నమాట. అప్పుడు మనం కరెక్ట్గా బేకింగ్ సోడా వేసినట్టు. సో ఇలాగా అన్ని సైడ్స్ ఫ్రై అయ్యేలాగా అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం అలా వదిలేస్తే కింద కింద బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, పైనంతా వైట్గా ఉంటుంది. సో అటు ఇటు అటు ఇటు మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో అప్పుడు మంచిగా ఈవెన్గా అన్ని సైడ్స్ అవి ఫ్రై అవుతాయి. సో రెడీ అయిపోయినాయి మన పునుగులు. ఇలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.